Kethireddy Venkatramireddy రాజకీయాల మీద కాసింత అవగాహన ఉన్న ఎవరికైనా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గురించి తెలియకుండా అయితే ఖచ్చితంగా ఉండదు. తనది ఒక యూనిక్ స్టైల్ పాలిటిక్స్లో అయినా, అండ్ ఇప్పుడు తన వీడియో వైరల్ అవుతూ ఉంటే even out of the politics కూడా తనది ఒక యూనిక్ స్టైల్ లాగే కనిపిస్తుంది అని నెట్టింట చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు, ఆయన మీద ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధి జనానికి ఏ విధంగా అందుబాటులో ఉండాలి, క్షేత్రస్థాయికి వెళ్ళి ఏ విధంగా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి అనేది నిత్యం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజల మధ్య ఉండి ఫుల్ వైరల్. సరే, ప్రస్తుత పరిస్థితుల్లో జనాల మైండ్ సెట్ ఎలా ఉందో లేకపోతే జనాల మైండ్ సెట్ ఇంకెవరైనా ఫిక్స్ చేస్తున్నారో తెలియదు, కానీ అమ్మ అన్నా కూడా నీ అమ్మ అనే బూతులాగే చూసే విధంగా జనాలు తయారైపోతూ ఉన్నప్పుడు ఆయన క్షేత్రస్థాయికి వెళ్ళి జనాల సమస్యల గురించి అడిగినప్పుడు అక్కడ పరిష్కరించడం కూడా మరో కోణంలో తన వ్యతిరేకులు ప్రొజెక్ట్ చేస్తూ ఉండడం, ప్రొజెక్ట్ చేయడం బహుశా మరి ధర్మవరం నియోజకవర్గ ప్రజలు ఏమనుకున్నారో తెలియదు, కానీ అసలు ఆ నియోజకవర్గానికి ఏమాత్రం సంబంధం లేని, అసలు అక్కడ ప్రజలకనే పెద్దగా పరిచయం లేని పువ్వు గుర్తు మీద ఓటేసి ఈయనను ఓడించారు. సరే, హ్యాపెన్ is happen. తాజాగా ఇప్పుడు మళ్ళీ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు వార్తల్లోకి వచ్చారు. సోలోగా తాను ఒక విమానం నడిపి కలలు నిజమయ్యాయి అని చెప్పి ఆయనే తన అకౌంట్ నుంచి ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఇది నెట్టింట పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఆశ్చర్యపోయాను నేను కూడా, ఆయన విమానం నడిపారు. విమానం నడుపుతూ ఆయన ఒకే సోలోగా హైదరాబాద్ శివార్లలో, హైదరాబాద్ మీదుగా ఏదో నడిపినట్టున్నారు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు. హైటెక్ సిటీ, హైదరాబాద్ మీద నుండి, yeah hitech city, cyber towers, hitech city అంటే హైదరాబాద్ రోడ్లు, సైబర్ టవర్స్. ఈ వీడియో ఫుల్ వైరల్ అయింది. మొత్తం మీద తోపే అవుట్ ఆఫ్ the politics కూడా ఏదో ఒక యూనిక్ స్టైల్ అని చెప్పి నిరూపించుకున్నారు మొత్తం మీద అయితే. మొత్తం మీద అదే అంటున్నా, మొత్తం మీద తోపే. Inside politics, out side politics కూడా మొత్తం మీద ఒక యూనిక్ స్టైల్. ఏదైనా ఒక డ్రీమ్, ఒక కల కానీ దాన్ని సాధించుకొని మొత్తం మీద రిస్క్ను ఫేస్ చేయడం అయితే బాగా ఇష్టంగానే ఉన్నట్లుంది. ఆయన ట్విట్టర్లో యాడ్ చేసుకుంటూ వచ్చారు, from dreams to reality, officially a pilot. The sky is no longer the limit, it's just the beginning. Grateful for every challenge, every lesson and everyone who supported me on this journey. Here is to endless adventures ahead. ఇటువంటివి చాలానే వస్తాయి, ఇటువంటి సాహసాలు మున్ముందు. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ధన్యవాదాలు తెలుపుతూ, సరే ఇటు ఎమ్మెల్యేగా ఓడిపోయారు, జనం దగ్గరికి వెళ్ళే పనిగానే అంత రెగ్యులర్గా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు కదా. బహుశా ఈ విధంగా తన కలలు నిజం చేసుకుంటూ ఉన్నారేమో. ఓడిపోవడం కూడా ఆయనకు దొరికిన గ్యాప్ లాగే భావించాలేమో.